హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి. టమాటా రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, రోజు మార్నింగ్ టైం హడావిడిగా ఉంటుంది మనకి. అలాంటప్పుడు ఈ విధంగా టమాటా రైస్ చేసి పెట్టేసేయండి, సరిపోతుంది. నేనైతే కుక్కర్లో అన్నాన్ని వండుకుంటున్నాను. ఒక గ్లాస్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. వాటర్ పోసి శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ని పారబోసేయాలి. ఆ విధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, బాస్మతి రైస్ కడిగేటప్పుడు పై పైన కడగాలండి. బాగా ఒత్తి కడిగితే ఉడికిన తర్వాత మజ్జిగ విడిపోతున్నట్టుగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాం అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే పోయాలి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను కాబట్టి డైరెక్ట్గానే ఉడికించుకుంటున్నాను. మీకు అలా కాకుండా విడిగా ఉడికించుకున్నట్టయితే ఒక అరగంట సేపు నానబెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఉండి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఒక గిన్నెలో రెండు టమాటాలు తీసుకున్నాను. ఇవైతే బాగా పండువండి. చూసారా ఏ సైజులో ఉన్నాయి అవైతే తీసుకోవాలి. దీంట్లోనే నాలుగు ఎండుమిర్చి తుంపులు వేసి స్టవ్ మీద పెట్టేసి ఒక అరగంట సేపు ఉడికించుకోవాలండి. కొంచెం వాటర్ పోసేసి ఇప్పుడు ఉడికిన తర్వాత చల్లారనిచ్చేసి దానిపైన తోలు తీసేసి మిక్సీ జార్లో వేసి ఇంకొంచెం వాటర్ పోసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేయాలండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో నూనెనే వేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లో కాబట్టి నెయ్యితోనే బాగుంటుంది. లేదంటే నెయ్యి సగం నూనె సగమైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీకు ఏ విధంగా తింటారో ఆ విధంగా చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యితోనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యి కాగింది కదా, దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ మసాలా దినుసులు అయితే వేస్తున్నాను. బిర్యానీ కూడా వేసి వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలండి. ఈ మసాలా దినుసుల్ని బిర్యానీ ఆకుని వేసి వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు కూడా వేసి జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. మీకు కావాలంటే దాని ప్లేస్లో సన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా నాలుగు తీసుకొని వాటిని ఇలా చీలికలు చేసి అది కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఒక చిన్న టమాటా అది తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసేసి బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే ఈ విధంగా వేగినట్టు అనమాట.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. మీ ఇష్టం అండి, ముందైనా వేసుకోవచ్చు, తర్వాత అయినా వేసుకోవచ్చు. కాకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత దీంట్లో మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది కూడా వేసేసి ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసేసి కొంచెం పసుపు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. రెండు నిమిషాలైతే సరిపోతుంది. మనం ఎందుకంటే టమాటాలని ముందే ఉడికించుకున్నాం కాబట్టి రెండు నిమిషాలు కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, ఈ విధంగా కొంచెం దగ్గర పడింది కదా. ఇప్పుడు రైస్ ఈ విధంగా ఉడికింది కదా. దీన్ని ఈ టమాటా ప్యూరీలో అంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, దాంట్లో వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. వేసి ఇలా మిక్స్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా మిక్స్ చేసేసుకోండి. బాస్మతి రైస్ కాబట్టి మామూలు రైస్ అయితే ఎలా అయినా కలుపుకోవచ్చు. బాస్మతి రైస్ వండుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వండుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా గార్నిష్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే lunch box recipe tomato rice ready అయిపోయిందండి. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. దీంట్లోకైతే రైతా బాగుంటుందండి. పెరుగులో సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసి మిక్స్ చేసేసుకున్నాను అనమాట. రెండింటి కాంబినేషన్లో తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.